Welcome to New Tv Telugu. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం బాణాసంచా తయారీ కేంద్రంలో జరిగిన ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుల కుటుంబాలకు పీఎం ఎన్ఆర్ఎఫ్ నిధుల కింద రెండు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారం ప్రకటించారు. ఈ మేరకు ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో జరిగిన ప్రాణనష్టం అత్యంత బాధాకరం. ఈ ప్రమాదంలో తమ ఆత్మీయులను కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను. స్థానిక యంత్రాంగం బాధితులకు సహకారం అందిస్తోంది అని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. కాగా అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో బాణసంచా తయారీ కేంద్రంలో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. విశాఖపట్నం కేజీహెచ్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితుల్లో ఎక్కువ మంది తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటకు చెందిన వారు ఉన్నట్లు తెలిసిందే. పాయకారావుపేట నియోజకవర్గం కోటవురట్లలోని బాణసంచా కేంద్రంలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంపై గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. తక్షణ చర్యలకు ఆదేశించారు.